అండి, ఈ వీడియోలో మీకు శారీకి ఫాల్ వేస్తుంటే ఉబ్బు వస్తున్నట్టయితే ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీకోసమేనండి. చాలామంది ఏంటంటే నాకు కామెంట్ చేశారు, అక్క మాకు చీర అనేది ఉబ్బు ఉబ్బు వస్తుంది ఫాల్ వేస్తుంటే. నిజమేనండి, ఫాలు కొన్ని చీరలు ఏంటంటే పట్టు శారీస్ చాలామంది చేత్తో వేయించుకోరు. అలాంటప్పుడు ఉబ్బు ఉబ్బు లాగా వస్తాయి అన్నమాట టూ సైడ్స్ కూడా మనం మిషన్ మీద వేసినప్పుడు. అలాగే మెత్తడి చీరలు ఉంటాయి కదా స్మూత్వి, అవి కూడా ఉబ్బు వస్తాయి. అలా రాకుండా వెయ్యాలి, స్పీడ్గా ఫాల్స్ అయిపోవాలంటే టిప్ మీకోసమే. పై వైపుకి అంటే ఫస్ట్ వన్ సైడ్ కుట్టేసిన తర్వాత ఈ రెండో సైడ్ కుట్టేటప్పుడు పైనుంచి మాత్రమే వేయండి. పైనుంచి వేసేటప్పుడు అడుగున ఎక్కడుందో మీకు ఎలా తెలుస్తుందంటే వేలుతోటి ఇలా ప్రెస్ చేస్తుంటే మనకు తెలిసిపోతుంది ఫాలు. అదే లైన్గా స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేస్తే ఎన్ని ఫాల్స్ అయినా చాలా స్పీడ్గా అయిపోతాయి. ఇంకా చూసే పనే ఉండదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది, అసలు ఉబ్బే రాదు. ఏ క్లాత్ పైన కూడా మీరు వేసేయచ్చు. కొన్ని కొన్ని క్లాత్స్ మీద చాలా ఇబ్బంది పెడుతుంది ఫాల్స్. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, పైనుంచి చాలా సింపుల్గా అయిపోతుంది, మీకు ఉబ్బు అన్నదే రాదు. ఏ క్లాత్ అయినా చాలా నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.